ఆరబెట్టి అయితే నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడే వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు ఎండ కాసింది. వర్షం వస్తే కనుక మా వరండా అయితే జారిపోద్దండి, చూసుకుంటూ ఉండాలి, లేదంటే పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు అయితే చాలాసార్లు పడిపోయినారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఆ వీడియో ఏంటంటే, మా గిరిజన ప్రాంతాలలో మా పూర్వీకులు ఎక్కువ శాతం మేక కానీ గొర్రె కానీ చనిపోయినప్పుడు అయితే ఎక్కువ మాంసం అయితే ఒకే రోజు తినకుండా వాటిని అయితే నిల్వ ఉంచేవారండి. ఆ మాంసానికి అయితే కొంత ఉప్పు రాసి ఆ పొయ్యి పైన, మా భాషలో అయితే డాంగర్ అనేసి అంటాము, అక్కడ వేడి ప్రదేశంలో పైన ఉంచితే కనుక ఆ మాంసం అయితే ఎండిపోయి ఒక ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది అనేసి అయితే చెప్తూ ఉండేవాళ్ళు. ప్రజెంట్ అయితే మేము అదే విధంగా ఆరబెట్టినా కానీ ఒక వారంలోపే తినేస్తాము. నేను ఆల్రెడీ ఒక పదకొండు రోజుల ముందు ఆ మటన్ రాబా అనేసి ఒక వీడియో చేశాను. తర్వాత ఐదు రోజులకైతే మా మేక అయితే ఒకటి కాలు విరిగిపోయిందండి. వెంటనే మళ్ళీ మటన్ వీడియో చేస్తే బోరు కొడదనేసి చేయలేదు. ఆ మాంసాన్ని అయితే మేము ఎండబెట్టాము. అదే వీడియోని అయితే ఇప్పుడు చేయబోతున్నామండి. ఎండబెట్టిన మేక మాంసంతో ఆ తోప ప్రిపేర్ చేసుకోబోతున్నాం. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ తల్లి.
హాయ్.
మా ఆవిడ అయితే వంటకైతే మంట పెట్టేసింది. ఇగో సామాన్లు కూడా రెడీ చేసింది. ఇది ఫ్రెండ్స్, వీటిని అయితే మా భాషలో ఈ విధంగా ఉంచుకునే దాన్ని అయితే డాంగేర్ అనేసి అంటాము. ఇదైతే సేట పట్టుకోదల్లి. ఇవైతే ఆరబెట్టి అయితే నాలుగు రోజులు అవుతుంది. చూసారు కదా, చక్కగా డ్రై అయిపోయాయి. కొన్ని అయితే ఇప్పుడు తీసుకుంటున్నాము. తీసుకో తల్లి, ఈ పీస్, ఈ ముక్కు కూడా తీసుకో. ఇవి వేడి నీళ్ళు ఈ విధంగా తడుపుకోవాలి, ఎందుకంటే అది పొయ్యి పైన ఆరబెట్టి ఉంటాం కాబట్టి కొద్దిగా బ్లాక్ డస్ట్ మసి అంటుకుంటూ ఉంటుంది. అది పోవడానికి కోసం ఈ విధంగా వేడి నీళ్ళు కొద్దిగా తడుపుకున్న తర్వాత అయితే ఫ్రై చేసుకొని చక్కగా కర్రీ వండుకుంటే సరిపోద్దండి. ముదిరయ్యా తల్లి?
ముద్రండి.
ముదిరిని తీసుకో, రెండో మూడు తీసుకో.
రెండు సరిపోతుంది.
రెండు సరిపోతాయా?
అవును, ఇంకా చూడండి.
అవును కదా, సరిపోద్దిరా, ఇంకొద్దు, తర్వాత మనకు పనికొస్తాయి కదా. ఈ బౌల్ అయితే తోప కోసం రెడీగా నీళ్ళు వేడి చేస్తున్నాము. ఇక్కడైతే కర్రీ వండుకోబోతున్నాం.
కారం వేయవా తల్లి?
తర్వాత వేస్తాను.
తర్వాత టమాటా వేసి చింతపండు కలిపేసి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే తోప రెడీ చేయాలి. చిన్నప్పుడు తిన్నాను ఇటువంటి కాంబినేషను.
తోలు ముక్కలు గట్టిగా ఉన్నాయి. ముక్కలు కూడా శుభ్రంగా చక్కగా ఉడికాయి. చింతపండు అయితే చక్కగా పట్టింది. ఎలా ఉంది నాన్న?
సూపర్.
ఇప్పుడుందా?
మా చిన్నప్పుడు అయితే ఇదే రోజు Food, ఉదయం సాయంత్రం.
ఎక్కువ చిన్నప్పుడు ఈ విధంగా తోప తినేవాళ్ళం.
మాంసంతో కాదండి, చేపలతో కానీ చింతపండు పులుసుతో కానీ.
చింతపండు పులుసు కూడా ఈ విధంగా తయారు చేసి ఇదే విధంగా పిండి కలిపేసి ప్రిపేర్ చేసి తోప కాంబినేషన్ ఎక్కువ తినేవాళ్ళం. గంజి గంజి కూడా ఎక్కువ తినేవాళ్ళం కదా చిన్నప్పుడు. ఈ వర్షానికి ఏ వీడియో చేద్దామని ఆలోచిస్తుంటే కరెక్ట్గా తట్టింది వీడియో చేద్దామనేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.